శ్రీ శుభంకరి సేవా సమితి వారి ఆధ్వర్యంలో పదకొండు ఏడు రెండు వేల ఇరవై ఐదు నుంచి ఇరవై ఏడు రెండు వేల ఇరవై ఐదు వరకు ఆరు సుబ్రహ్మణ్య స్వామి క్షేత్రాల్లో సుబ్రహ్మణ్య స్వామి కళ్యాణం. ఈ కార్యక్రమాల్లో పాల్గొనదలిస్తే సంప్రదించగలరు eight three two eight six double one three two four.
ప్రేక్షకులందరికీ నమస్కారం. ఈరోజు మన స్టూడియోలో ప్రముఖ ఆధ్యాత్మికవేత్త శ్రీ శుభంకరి సేవా సమితి వ్యవస్థాపకులు స్మార్త నరహరి బ్రహ్మశ్రీ దుగ్గిరాల యాజ్ఞవల్క్య Dilip Sharma గారు మనతో ఉన్నారు. గురుగారితో మాట్లాడేద్దాం. నమస్కారం గురు.
నమస్కారం.
గురుగారు, దోషాల్లో మనకి కుజ దోషం ఉంటే కనుక ఆ పెళ్లి కావచ్చు, ఉద్యో ఉద్యోగం కావచ్చు, ఇవన్నీ కూడా లేట్ అవుతూ ఉంటాయి. అలాగే కోర్టు సమస్యలతో బాధపడతారు. ఇలాంటి సమస్యలతో బాధపడుతున్న వారు తమిళనాడులోని తిరుచెందూర్ సుబ్రహ్మణ్య స్వామి టెంపుల్కి వెళ్తే కనుక సో ఇవన్నీ కూడా కాస్త క్లియర్ అవుతాయి అని అంటూ ఉంటారు. షట్షణ్ముఖ యాత్రలో భాగంగా మీరు కూడా ఈ దేవాలయాన్ని సందర్శించబోతున్నారు. మరి ఏంటి ఈ ఆలయ యొక్క విశిష్టత, అక్కడ కళ్యాణం జరిపించుకోవడం ద్వారా ఎలాంటి ఫలితాలు ఉంటాయి అంటారు గురుగారు?
శ్రీ శుభంకరి సేవా సమితి షట్షణ్ముఖ క్షేత్రాలలో కళ్యాణము మరియు గణపతి హోమము, సుబ్రహ్మణ్య స్వామి హోమాన్ని చేస్తుంది. దీంట్లో భాగంగా మన యొక్క తిరుచెందూరులో సుబ్రహ్మణ్య స్వామి కళ్యాణము, గణపతి హోమము, సుబ్రహ్మణ్య హోమాన్ని ఆచరణ చేస్తుంది. ఈ యొక్క క్షేత్ర విశిష్టత ఏమిట్రా అంటే, సహజంగా సుబ్రహ్మణ్య స్వామి ఎక్కడున్నా సరే పర్వతం మీద ఉంటాడు, ఆయన అధిరోహం అని మనం అనుకుంటాం కదా. ఇక్కడ ఒక నదీ తీరంలో ఉంటారు. తూత్తుకుడి అనేటువంటి ఒక ప్రదేశం దగ్గరలో ఈయన సముద్రానికి దగ్గరలో ఒక దేవాలయం ఉంటుంది. ఇక్కడ ఈ క్షేత్రంలో తిరుచెందూరులో మన సుబ్రహ్మణ్య స్వామి యుద్ధానికి వెళ్లే ముందు శూర్పరాజు అనేటువంటి రాక్షసుడితో యుద్ధం చేసేటప్పుడు సేనాధిపతులందరినీ కూడా ఇక్కడ కూర్చోబెట్టి చర్చించారు. అందుకని ఈ యొక్క క్షేత్రములో మనకి ఉన్నటువంటి శత్రు సంహారణ అవుతుంది అని. కోర్టు అంటే శత్రువే కదా, సో అలా లింక్ అయింది అది. అందుకని తిరుచెందూరులో శత్రు సంహారణ, శత్రు సంహారణ విధంగా ఇక్కడ ఒక బాల రూపంలో స్వామివారు చేతిలో కమలం పుష్పం పట్టుకుని శివుడికి ఇలా అభిషేకం చేస్తున్నట్టు ఒక ఫోటో ఉంటుంది. చాలామంది తమిళనాడులో చూస్తూ, మన దగ్గర కూడా గూగుల్ చేస్తే దొరుకుతుంది. చేతిలో కమల పువ్వు ఉంటుంది, స్వామివారు ఇలాగ అభిషేకం చేస్తూ ఉంటారు సుబ్రహ్మణ్య స్వామి. ఇక్కడ ఈ శూర్ప రాక్షసుడిని సంహరించినటువంటి దోషం తొలగటానికి పంచశివలింగాలని స్వామివారు ప్రతిష్ఠించారు. ఈ పంచశివలింగాలని ప్రతిష్ఠించారు, చాలా బాగుంది. ఆ యొక్క శూర్పరాజుతో యుద్ధం చేశారు. ఇక్కడ ఈ క్షేత్రంలో శత్రు సంహారణ బాగా అవుతుంది. శత్రువులకు సంబంధించినటువంటి అయ్యా నాకు బలానా, మానవుడికి సహజంగా నాలుగు ఐదు శత్రువులు ఉంటారు. అదేంట్రా అంటే అభక్తి, అజ్ఞానము, అంటే ఏంటో మనకి అశ్రద్ధ, అంటే అవిద్య, ఇవన్నీ కూడా శత్రువులే. మనకి ఇవన్నీ కూడా సకారంతో కూడుకుని ఉండాలి. సద్విద్య, సద్భావన, సత్ప్రవర్తన ఇవి కలిగి ఉండాలి. మనకంతే తప్ప అహంకారము ఇవన్నీ కూడా మన అంతర్గతంగా ఉండేటువంటి శత్రువు. నాకు శత్రువులు లేరు కాబట్టి నేను పాల్గొనండి అని అనుకూడదు. వ్యాపారంలోనూ, ఉద్యోగంలోనూ, వ్యవహారంలోనూ ఎక్కడో చోట శత్రువులు ఉంటారు. అవి బాహ్య శత్రువులు. అంతఃశత్రువులు ఉంటారు, మనసుకు సంబంధించినటువంటి శత్రువులు. వీళ్ళని మనం కంట్రోల్ చేసుకోవాలి, తప్పదు. కంట్రోల్ ఎలా అవుతారు అంటే కనుక ఇటువంటి క్షేత్రాలకు వెళ్ళినప్పుడు మనం వాళ్ళని పూజించటము, అక్కడ దర్శించటము, ఆ చరిత్రను మనం తెలుసుకుంటాం ద్వారా మనకి అంతఃశత్రువులు తొలగితే బాహ్య శత్రువులు ఆటోమేటిక్గా ఉండరు. సింపుల్, అంతే కదా. నీ మనసులో మంచి భావన ఉంటే బయట ఎందుకు చెడు భావన కనబడుతుంది? నీ మనసులో చెడు భావన ఉంటేనే బయట చెడు భావన కనబడుతుంది. అట్లాగే అంతఃశత్రువులని తొలగించుకోవాలి. అంటే మనము సద్భావనతో ఉండటము, అయ్యో అనేటువంటి ఒక పాపభీతితో ఉండటము, ఒక మంచిగా అలా ఉంటే భార్యాభర్తల మధ్యన గొడవ జరగదు, అత్తమామల మధ్యన గొడవ జరగదు, పిల్లలతో గొడవలు జరగదు. అలా నీ పిల్లలు కూడా ఉంటే వేరే వాళ్ళని ఇష్టపడటం జరగదు. వాళ్ళు జ ఇంకెక్కడున్నాయి శత్రువులు ఎందుకుంటారు? నువ్వేం చేయగలవు అదే చేయగలవు. ఎచ్చుకుపోయి చాలామంది అది ఇది చేసేసి పక్కింటి వాళ్ళకున్నాయి, ఎదుటింటి వాళ్ళకున్నాయని కొనేసి ఆ వాళ్ళకున్న సమస్యలని వీళ్ళు తెచ్చుకుంటారు. సో ఈ అంతఃశత్రువులను తొలగించు. ఇక్కడ పంచ శివలింగాలని పంచభూతాత్మకంగా సుబ్రహ్మణ్య స్వామి ప్రతిష్ఠ చేసి వాటికి అభిషేకం చేశారు. ఆ ద్వారా ఈ యొక్క శత్రు సంహారణ దోషం ఏదైనా ఉంటే పోయింది అనేటువంటి ఒక చరిత్ర ప్రతీక. దానితో పాటుగా ఇక్కడ అత్యంత విశేషమైనటువంటిది తిరుచెందూరు ఉందో ఇక్కడ నాళీ కినారు, దాని పేరు నాళీ కినారు అంటే తీపి నీరు అని అర్థం తమిళ్లో నాళీ కినారు అంటే. అక్కడ ఒక బావిని తవ్వితే ఆ బావిలో తీపి నీళ్ళు వచ్చాయి. సో అక్కడ చాలామంది స్నానం చేస్తారు. ఆ స్నానము ద్వారా ఎంతోమందికి శరీరానికి ఉన్నటువంటి రోగాలు పోతాయి. సో ఈ క్షేత్రం తిరుచెందూరులో స్వామిని పూజించడం వలన శత్రువులు పోతారు. అలాగే శరీరానికి అంటుకున్నటువంటి రోగాలు, అంటుకున్న రోగాలు తామర, గజ్జి ఇవి కాదు, కొన్ని మనతో పాటు అంటుకుని వచ్చి ఉంటాయి, బొల్లెలు లాంటివి ఇలాంటివి తరతరాలుగా వచ్చేటువంటివి కొన్ని కొన్ని రోగాలు వస్తాయి కదా, అవి కూడా తొలుగుతాయి. ఎందుకంటే ఆ నీటికి అంత శక్తి ఉంది, ఆ మూలికా శక్తి దానికి ఉంది. అలాగే కుజదోష సంబంధితమైనటువంటివి, కుజుడు చాలామంది జాతకంలో బాగోడు. కుజుడు బాగోకపోతే ఒక పెళ్ళనే కాదు, ఉద్యోగం రాదు, భార్యాభర్తల మధ్య సయోధ్య కుదరదు, ఏదో ఒక రక కొట్లాట, ఇవాళ కొనటం రేపు అమ్మేయటం, ముఖ్యంగా సొంత ఇల్లు కొనుక్కోలేరు.
కుజుడు బాగాలేడు అనుకోండి, సొంత ఇల్లు రాదు, సొంత ఇల్లు ఇల్లు యోగం రాదు, అందరికీ కొనబెడతారు తప్ప వీళ్ళు కొనుక్కోలేరు. సో కుజగ్రహ అనుగ్రహాన్ని పొందటానికి ఈ తిరుచెందూరు ఆరాధన ఎంతగానో ఉపయుక్తం. శుభంకరి సేవా సమితి పదిహేడు ఏడు రెండు వేల ఇరవై ఐదు గురువారం జూలైలో ఆషాఢ మాసంలో మనం అక్కడ కళ్యాణోత్సవము, గణపతి హోమము, సుబ్రహ్మణ్య హోమాన్ని ఈ తిరుచెందూరు క్షేత్రంలో చేస్తున్నాం. ఒకేసారిగా మనం బయలుదేరుతున్నాం కదా, ఎట్లాగో పదకొండో తారీఖు నుంచి బయలుదేరి పన్నెండు ఒక దగ్గర, పదమూడు ఒక దగ్గర, పద్నాలుగు ఒక దగ్గర, పదిహేను ఒక దగ్గర, పదహారు ఒక దగ్గర, పదిహేడు ఆరో క్షేత్రం షట్షణ్ముఖాల్లో ఆరో క్షేత్రము గురువారము. ఈరోజు చాలా విశేషంగా మేము ముహూర్తం నిర్ణయించడం జరిగింది. రేవతి నక్షత్రము, నక్షత్రాలు కూడా మీకు మన పాంప్లెట్లో మెన్షన్ చేశాం ఏ ఏ నక్షత్రాల రోజులు చేస్తున్నామని. తప్పనిసరిగా ప్రతి ఒక్కరము కూడా ఇది జరగదండి, మీరు అనుకుంటారేమో కానీ ఒక్కొక్క క్షేత్రంలో ఒక్కొక్కసారి జరుగుతుంది. వెయ్యి నూట పదహారులకి నీకు ఒక క్షేత్రంలో కళ్యాణోత్సవం నీ పేరు మీద విధి విధానంగా జరుగుతుంది అంటే అది కళ. ఈ పెద్ద పెద్ద క్షేత్రాలు అలాంటిది మనము చాలా తక్కువగా ఆరు వేల నూట పదహారులకి ఎనిమిది క్షేత్రాలు, ఈ ఆరు షట్ప షణ్ముఖ క్షేత్రాలు, ఏడవది కుక్కేలో అత్యంత విశేషం. ఇక కుక్కే విశేషం మనం చెప్పుకోక్కర్లా, జనాలకే తెలుసు. కానీ మనం ఏదైనా ఏదైనా చెప్తే వాళ్ళకి ఇది కాదు కదా అన్నట్టు ఉంటుంది, కానీ వాళ్ళకి తెలిసిన విషయాన్నే మనం చెప్తాము. అలాగే దాంట్లో ఉన్న ప్రత్యేకతని పది మందికి తెలుసుకుని ఈ యొక్క వీడియోలని పది మందికి వాళ్ళు పంపించి చక్కగా ఆ ఏడోది కుక్కేలో జరుగుతుంది. ఎనిమిదోది ఇంకా విశేషమైన క్షేత్రం, దైదీప్యమానంగా ఉన్నది, భక్తులు కోరిన వెంటనే కోరికలు తీర్చేటువంటి క్షేత్రం శ్రీ శుభంకరి క్షేత్రము. అలాగే మన ప్రగతి నగర్ సాయినగర్లో సిద్ధి బ్లాక్స్ ఆపోజిట్లో మహాసర్పం మీద ఉన్నారు స్వామివారు. ఇక్కడ ఎనిమిదోది ఆషాఢ కృతికా నక్షత్రం రోజున ఎనిమిదో కళ్యాణాన్ని చేస్తాం.
సో ఓవరాల్గా ఈ క్షేత్రం ఎవరైతే కోర్టు సమస్యలతో బాధపడుతున్నారో, కుజదోషంతో మా బాధపడుతున్నారో వాళ్ళందరికీ కూడా ఈ క్షేత్రంలో కళ్యాణం చేయించుకోవడం ద్వారా మంచి ఫలితాలు రావాలని ఆశిద్దాం గురుగారు. ధన్యవాదాలు.
నమస్కారం.